అందరికీ happy diwali. Welcome back to my channel Rama vlogs and talks. మీరు ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో చెప్పాను. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వచ్చేసి దివాళీ కాబట్టి మా హస్బెండ్కి ఎలాగో హాలిడే కాబట్టి మేము మామూలుగా రైడ్కి వెళ్ళామండి. ఒరిస్సా అంటే చాలా గ్రీనరీగా ఉంటుంది. సో అలాగా బైక్ మీద అనేసి మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 5కి వచ్చాము.
ఇలా అడవి.
అసలు చాలా లాంగ్ డ్రైవ్ చేసాము ఈసారి మాత్రం. చాలా బాగుండేది రూట్. మధ్యలో ఎక్కడైనా చూసుకొని లంచ్ చేసి అక్కడనే వెజిటేబుల్ బిర్యానీ తీసుకెళ్ళాను. అక్కడే తినేసి చక్కగా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. చూడండి ఎంత బాగుందో రూట్ అయితే అసలు. ఇది వచ్చేసి భువనేశ్వర్లో అండి. భువనేశ్వర్లో అనుగుల్ హిందోల్ రోడ్ అన్నది ఈ ఏరియా అంతా కూడా అక్కడే కవర్ చేసాము. చాలా బాగుంది. భువనేశ్వర్లో ఒరిస్సాలో ఉన్న వాళ్ళు ఎవరైనా లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి అని అంటే చాలా బాగుంటుంది, అంత గ్రీనరీగా ఉంటుంది. ఆ తర్వాత మేము ఇంటికి రిటర్న్ అవ్వడానికి 5:30 అయిపోయిందండి. 5:30 తర్వాత తెలిసిందే కదా ఈరోజు దివాళీ. అండ్ భువనేశ్వర్లో ఒరిస్సాలో మొత్తానికి దివాళీ అనేది రిస్ట్రిక్ట్ చేశారు. ఎందుకంటే నార్మల్గా చుచ్చుబుడ్డీలు ఇవి అన్నారంటే ఓకే, కానీ సౌండ్ వచ్చేవి ఏవి కూడా పేల్చొద్దు అనేసి అన్నారు. ఎందుకంటే మామూలుగా దివాళీ అంటేనే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మనం ఒక దగ్గర ఇలాగా ఉంటాం కాబట్టి అలా చేస్తే ఇంకా ఇప్పుడు ఉన్న లాక్డౌన్ టైంలో మంచిది కాదు అనేసి ఎవరు చేయొద్దు అన్నది ఉంది. అండ్ ఈసారి ఎక్కడ కూడా అసలు క్రాకర్స్ అన్నది సేల్ చేయలేదు ఒరిస్సాలో అయితే. అందుకనేసి కొద్దిగా ఇంకెలానో రాత్రి టైంపాస్ అవ్వదు కదా అనేసి అలా ఒక లాంగ్ డ్రైవ్కి అయితే వెళ్ళొచ్చాను. చూశాను కదా, నేనైతే పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకొని అలాగనే ఈ శారీస్ తోటి ఫొటోస్ తీసుకున్నాము. దాని తర్వాత మీకు ఎలా అనిపించింది నా శారీ అన్న కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. దాని తర్వాత క్రాకర్స్ నార్మల్గా చుచ్చుబుడ్డీలు అన్నారు మాత్రమే అవైలబుల్, అంటే అవైలబుల్గా కూడా ఉంది. ఇంకా అవి మాత్రం వరకే పర్మిషన్ ఇచ్చారు. అందుకనేసి అంతవరకు మాత్రమే చేసుకున్నాం దివాళీ. సో మీ అందరికీ కూడా మళ్ళీ happy diwali అండి. Be safe. ఇక్కడైతే బ్యాన్ చేశారు కానీ బట్ వేరే ఏరియాస్లో అయితే వేరే దాంట్లో స్టేట్స్లో అయితే ఇంకా ఉంది కాబట్టి నా ఛానల్ని వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి మాత్రం be safe. Happy Diwali once again. Thank you for watching my video. కింద కామెంట్ సెక్షన్లో ఎలా అనిపించింది అన్న చెప్పేసేయండి. బాయ్. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను.